Hi hello అండి, welcome to haashikavlogs. Uppu deepam Aishwarya deepam అన్న ఒకటేనండి. ఐశ్వర్య దీపాన్ని ఎప్పుడు వెలిగించాలి, ఎలా వెలిగించాలి, ఏ ఏ సమయాల్లో వెలిగించుకోవాలి అన్న విషయం గురించి తెలుసుకుందామండి. ఫస్ట్ అయితే మా వీడియోకి ఒక లైక్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు చేసే ఒక లైక్ మాకు చాలా విలువైనదండి. ఫస్ట్ అయితే ఈ ఉప్పు దీపం వెలిగించుకోవడానికి ఒక పెద్ద ప్రమిదను తీసుకోవాలండి. ఆ ప్రమిదకు పసుపు కుంకుమ రాసుకోవాలండి. పసుపు అంటే అమ్మవారికి ఎంతో ప్రీతికరం. పసుపు రాసుకున్న తర్వాత ఇలా కుంకుమ బొట్లు కూడా పెట్టుకోవాలండి. ఇలా సిద్ధం చేసుకున్న తర్వాత ఒక ఇత్తడి ప్లేట్ని తీసుకోవాలండి ఉప్పు దీపం పెట్టుకోవడానికి. ఈ ప్లేటుకు కూడా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలండి. ఐశ్వర్య దీపాన్ని ఎవరు వెలిగించుకోవాలి అంటే మనం ఎంతో కష్టపడి సంపాదించిన సంపద నిలవకుండా వచ్చింది వచ్చినట్టు ఖర్చు అవుతూ ఉంటుంది కదండి. అప్పులు తీరకుండా వడ్డీలు పెరిగిపోతూ ఉంటాయి కదా. వ్యాపారంలో లాభాలు లేకుండా ఇబ్బందులు ఉన్నవారికి, అరకొర జీతంతో ఆదాయం పెరగని వారికి, బాగా జరుగుతున్న వ్యాపారం వివిధ కారణాల వల్ల దిష్టి వల్ల సరిగ్గా జరగకుండా ఉన్నవారికి, కొత్తగా ఏదైనా వ్యాపారం మొదలుపెట్టిన వారికి, అభివృద్ధికి అసలు ఏ ఆదాయం ఉపాధి లేని వారికి ఆదాయం కోసం ఈ ఐశ్వర్యం దీపం ఉప్పు దీపం మంచి పరిహారం అని చెప్పుకోవచ్చండి. ఇప్పుడు ఐశ్వర్య దీపాన్ని ఎలా పెట్టుకోవాలో చూద్దామండి. చూసాం కదా, ఇలా సిద్ధం చేసుకున్న తర్వాత ఇత్తడి ప్లేట్లో ఈ పెద్ద ప్రమిదను పెట్టుకోవాలండి. తర్వాత కొంచెం కొంచెంగా ఉప్పు పోసుకోవాలండి. ఇలా ఎందుకు అంటే మనం ప్రమిదలో ఉప్పు పోసేటప్పుడు
ఒక పలుకు కూడా కింద పడకూడదండి. ఎందుకంటే ఉప్పు లక్ష్మీ స్వరూపం కదండి. చాలా జాగ్రత్తగా పోసుకోవాలండి. ఇలా నిండుగా ఎంత పడితే అంత ఉప్పు పోసుకోవాలండి. ఉప్పు ఎప్పుడు కూడా ప్రమిదలో నిండుగా వేసుకోవాలండి. అప్పుడే మనకు
ఎంతో శుభప్రదమండి.
పోసుకున్న తర్వాత రెండు ప్రమిదలు తీసుకోవాలండి. ఆ ప్రమిదలకు కూడా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలండి. ఇలా పెట్టుకున్నాక ఒక ప్రమిదలో అక్షింతలు వేసుకోవాలండి. అక్షింతలు వేసుకున్న తర్వాత ఆ ప్రమిద పైన దీపం పెట్టే ప్రమిద కూడా పెట్టుకోవాలండి. ఇలా ఒక ప్రమిద పెట్టకూడదండి. ఎప్పుడూ కూడా దీపం పెట్టేటప్పుడు రెండు ప్రమిదలు పెట్టుకోవాలండి ఐశ్వర్య దీపానికి. దీపం పెట్టేటప్పుడు ఆవు నేతితో కానీ నువ్వుల నూనెతో కానీ దీపం వెలిగించాలండి ఐశ్వర్య దీపం. నేనైతే నువ్వుల నూనె వేసుకున్నానండి. ఆవు నేతితో కూడా వెలిగించుకోవచ్చు. ఇలా మూడు ఒత్తులు కలిపి ఒక ఒత్తుగా చేసి దీపం పెట్టుకోవాలండి.
ఐశ్వర్య దీపాన్ని పూజా మందిరంలో ప్లేస్ లేని వాళ్ళు అమ్మవారిని కింద నిలబెట్టుకుని ఐశ్వర్య దీపాన్ని చేసుకోవచ్చండి. పటం ఉన్న వాళ్ళు పటం పెట్టుకుని చేసుకోవచ్చు. నా దగ్గర పటం లేదు కాబట్టి నేను లక్ష్మీదేవి విగ్రహాన్ని తీసుకున్నానండి. అమ్మవారిని అలంకరించుకుని పసుపు కుంకుమలతో ఇలా పూజ చేసుకోవాలండి. పూజ ప్రతి శుక్రవారం ఉదయం కానీ సాయంత్రం కానీ చేసుకోవాలండి. ఇంకా అమ్మవారికి ఎంతో ఇష్టమైన చామంతి పువ్వులు, గులాబీ పువ్వులతో దీపాన్ని చుట్టూరు అలంకరించుకుని దీపాన్ని ఎప్పుడూ కూడా డైరెక్ట్గా వెలిగించకూడదండి. అగరబత్తితో కానీ నిత్య హారతితో కానీ వెలిగించుకోవాలండి. మనం ఐశ్వర్య దీపం పెట్టుకున్నాం కాబట్టి ఇంకొక 2 దీపాలు కూడా వెలిగించుకోవాలండి. పూజ చేసేటప్పుడు ఎప్పుడూ కూడా 3 జ్యోతులు వెలుగుతూ ఉండాలండి. అప్పుడే మనకు శుభప్రదమండి. దీపాలు వెలిగించుకున్న తర్వాత దీపం శ్లోకం చదువుకోవాలండి. పళ్ళు కానీ, పాలు కానీ, పటిక బెల్లం కానీ, కొబ్బరికాయ కానీ ఏదైనా నివేదన నైవేద్యంగా పెట్టి లక్ష్మీ వెంకటేశ్వర స్వామి స్తోత్రం కానీ కనకధార స్తోత్రం కానీ చదువుకుంటే మంచిదండి దీపం వెలుగుతూ ఉండగా.
ఇలా ఐశ్వర్య దీపం పెట్టుకోవడం వల్ల ఆ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ అంతా పోయి పాజిటివ్ ఎనర్జీ ఉంటుందండి. ఇంకా ఇంట్లో సుఖశాంతులు, అష్టైశ్వర్యాలు కలుగుతాయని నమ్మకం అండి. ఈ పూజ చేసిన తర్వాత చాలా హాయిగా మనశ్శాంతిగా ఉంటుందండి. వారం ఇలా దీపారాధన చేశాక శనివారం రోజు ఆ ప్రమిదలలోని ఉప్పును తీసి నీటిలో కలపాలండి. పారే నీటిలో కలిపితే ఇంకా మంచిదండి. నీళ్ళల్లో వేయడమే సరైన పద్ధతి అండి. అవకాశం ఉన్న వాళ్ళు నదిలో కూడా కలపవచ్చండి. అంతేకాదండి, ప్రమిదలు మాటి మాటికి కొత్తవి మార్చాల్సిన పని లేదండి. ప్రతి వారం అవి వాడుకోవచ్చు. ప్రతి శుక్రవారం ఇలా ఉప్పు పైన దీపం వెలిగించి శనివారం రోజు ఆ ఉప్పుని తీసేయాలండి. ఆ తర్వాత ఆవుకి అరటి పండ్లు, తోటకూర లేదా పచ్చిగడ్డి ఆహారంగా ఇచ్చి 3 ప్రదక్షిణలు చేస్తే చాలా శుభప్రదమండి. ఇలా 11 శుక్రవారాలు కానీ, 16 శుక్రవారాలు కానీ, 21 కానీ, 41 శుక్రవారాలు కానీ సంకల్పం అనుకుని ఇంట్లో పూజ చేసుకోవాలండి. ఇలా ఉప్పు దీపం ఈశాన్య భాగంలో పెట్టడం ఇంకా మంచి ఫలితం వస్తుందండి. అంటే పూర్తి ఈశాన్యం మూలకి కాకుండా కొంత దగ్గరలో ఉండేలా చూసుకోవాలండి. 41 శుక్రవారం ఉప్పు దీపం పెట్టే వారికి శుభ ఫలితాలు ఎక్కువగా ఉంటాయండి.
ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయండి. ఇంకా మనం ఈ పూజ చేసేటప్పుడు రాళ్ళ ఉప్పునే తీసుకోవాలండి, అదే శుభప్రదమండి. శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి స్తోత్రం, కనకధార స్తోత్రం చదువుకున్న తర్వాత అమ్మవారికి ధూపం కూడా వేయాలండి. ఇలా ధూపం వేయడం వల్ల ఇంకా శుభప్రదమండి. ఇంకా అమ్మవారికి హారతి ఇచ్చిన తర్వాత దీపాలు వెలుగుతున్నంతసేపు కూడా అమ్మవారికి ఎదురుగా కూర్చుంటే మనసుకు ఎంతో హాయిగా ఉంటుందండి. ఆర్థిక ఇబ్బంది ఉన్నవాళ్ళు, సంపద లేని వాళ్ళు, కష్టాలతో బాధపడుతున్న వాళ్ళు ఈ ఐశ్వర్య దీపాన్ని 41 శుక్రవారాలు కానీ ఇంట్లో పెట్టుకుంటే వారికి కష్టాలన్నీ తొలగిపోయి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయండి. వీలున్న వాళ్ళు తప్పకుండా కూడా ఈ ఐశ్వర్య దీపాన్ని ఇంట్లో పెట్టుకోవడం చాలా మంచిదండి. చాలామంది ఇంట్లో పూజా మందిరంలో స్థలం ఉండదు కదండి. అలాంటప్పుడు వారు కింద ప్రతిష్ఠించుకోవాలండి. ఇలా ఎర్రని వస్త్రం కానీ పచ్చని వస్త్రం కానీ వేసుకుని ఒక ముగ్గు వేసుకుని అమ్మవారిని ప్రతిష్ఠించుకుని ఈ ఐశ్వర్య దీప పూజను చేసుకోవచ్చండి. తర్వాత దీపాలు కొండెక్కిన తర్వాత ఆ ఉప్పును పారే నీటిలో వేసుకుని మళ్ళీ యథాస్థితిలో అమ్మవారిని పెట్టుకోవచ్చండి. ఇలా చేయడం వల్ల ఏమీ జరగదండి, మంచే జరుగుతుందండి.
అలాగే ఐశ్వర్య దీపం పెట్టేటప్పుడు మంగళప్రదమైన వస్తువులను ధరించాలండి. గాజులు, మెడలో మంగళసూత్రం, నుదుటిన కుంకుమ బొట్టు తప్పనిసరి ధరించాలండి. అలాగే వీలున్న వాళ్ళు గోమాత ప్రదక్షిణలు కూడా చేయండి. దీపం పెట్టుకున్న తర్వాత గోమాత చుట్టూరు 3 ప్రదక్షిణలు చేసి తోటకూర కానీ పచ్చగడ్డి కానీ నైవేద్యంగా పెడితే చాలా మంచిదండి. ఎందుకు అంటారా, గోమాత ఎక్కడుంటే అక్కడ అష్టలక్ష్ములు కొలువై ఉంటారు అని అంటారు కదా. ఇంకా ఉంటానండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఇలాంటి డివోషనల్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, మమ్మల్ని సపోర్ట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి.